స్వయం ఉపాధికి అదొక స్ఫూర్తి కేంద్రం. ఆపదలో ఉన్న వారిని అక్కున చేర్చుకుంటుంది. స్వయం ఉపాధిలో శిక్షణ ఇస్తుంది. అనాథలకు అమ్మగా, యువతీ యువకులకు నీడనిచ్చే చెట్టుగా నిలుస్తోంది. నిరుపేద వర్గాల ఆనంద నిలయంగా మారిన అభయ ఫౌండేషన్ 18వ వార్షికోత్సవంలోకి అడుగుపెట్టింది. ఆ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు, భవిష్యత్ కార్యకలాపాలపై TV9 special story.
నీలో హృదయం ఉండాలేగాని ప్రపంచమంతా నీ సేవాక్షేత్రం కాదా? దీనుల ఆర్తి తీర్చి శాంతి చేకూర్చడం కంటే జీవితానికి పరమార్థమేముంటుంది? ఈ మాటలకు ఆచరణ రూపం స్వామి బాలచంద్ర. అవును, స్వామి బాలచంద్ర ఆధ్వర్యంలో నడుస్తున్న అభయ ఫౌండేషన్ ఓ స్ఫూర్తి మంత్రం. ఈ సంస్థ కేవలం విరాళాలతో పనిచేయదు, స్పందించే హృదయాలతో పనిచేస్తుంది. Health care, education, awareness, rural development, transformation, ఇలా సర్వీస్ విత్ హార్ట్ అన్నది అభయ ఫౌండేషన్ నినాదం. 2006లో స్వామి బాలచంద్ర సంకల్పంతో ప్రారంభమైన అభయ ఫౌండేషన్ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశమంతటా సేవలందిస్తోంది.
గ్రామీణాభివృద్ధి అంటే యువతీ యువకుల చైతన్యం చేయాలి అనే అభయ నిరుద్యోగ యువతీ యువకులను ఉపాధి శిక్షణలో ఏర్పాటు చేసి వారిని అద్భుతమైన మార్గంలో పయనింపచేయాలనే అభయ. ఈ అభయ ఫౌండేషన్ 18 ఏళ్ల క్రితం సుమారు 10,000 రూపాయల మూలధనముతో ప్రారంభమయ్యి 16 రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా కులము, మతము, వర్ణము, వర్గము భేదము లేకుండా మనిషి అయితే చాలు కదా మనం సేవ చేయాలనే ఆలోచన, దృక్పథము, ఆదర్శంతో ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నది.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మాటలను నిజం చేస్తూ ఇబ్రహీంపట్నంలోని అభయ ఆనంద నిలయం అనాథలకు అమ్మయింది. అందరూ ఉండి ఒంటరిగా మిగిలిన వృద్ధులకు నీడయింది.
నా పేరు సూర్యకాంతం బాబు. ఎవరూ లేరు, ఇక్కడే ఉన్నాను. 5 సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు ఏదో బాగున్నాను ప్రభు దయ వల్ల.
అంతేకాదు, యువతీ యువకుల స్వయం ఉపాధికి స్ఫూర్తి కేంద్రం అభయ ఆనంద నిలయం. ఫౌండేషన్ తరపున మహిళలకు ఉచితంగా టైలరింగ్లో శిక్షణ అందిస్తున్నారు. మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడేందుకు చేయూతనందిస్తున్నారు.
మా ఫౌండేషన్లో అన్ని కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇప్పుడు వెనుకబడిన వాళ్లకు టైలరింగ్ ద్వారా జీవనోపాధి కల్పించాము. సబ్సిడీ కింద మిషన్ కూడా ఇవ్వడం జరిగింది.
నా పేరు ఎంబూదేవి, నేను కొత్తపేట నుంచి వస్తున్నాను. ఇక్కడ ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది, ఇట్లా నేర్పుతారు అని మా ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. ఫస్ట్లో అనుకునుండే అందరిలాగా నార్మల్ నేర్పుతారు అని. ఇక్కడ మంచిగా నేర్పుతున్నారు, ప్రతి ఒక్కటి టైం సెన్స్ ప్రతి ఒక్కటి బాగుంది ఇక్కడ.
నా పేరు ధనలక్ష్మి. ఇక్కడ టైలరింగ్కి వచ్చినప్పుడు ఏం రాదు నాకైతే. ఇక్కడ వచ్చినా మంచిగా చెప్పారు, నేర్చుకుని ఇప్పుడు మంచిగా గిరాకీ కుడుతున్నా. ఇక్కడ నేర్చుకున్నందుకు మంచిగా 15,000 వరకు నెల వచ్చేసరికి చేసుకుంటున్నా మంచిగా.
టైలరింగ్తో పాటు ఇప్పుడెంతో డిమాండున్న బ్యూటీషియన్ కోర్సులో ఉచిత శిక్షణ అందిస్తోంది అభయ ఫౌండేషన్. మహిళల స్వయం ఉపాధికి భరోసా ఇస్తోంది.
నా పేరు అరుణ. నేను ఇక్కడ బ్యూటిషియన్ టీచర్గా 8 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక 800 మంది స్టూడెంట్స్కి ఉచిత బ్యూటిషియన్ శిక్షణ ఇచ్చాము. ఇంకొకటి మేము ఉచితంగా బ్యూటిషియన్ కిట్ కూడా ఇస్తున్నాము ఇక్కడ.
నా పేరు అర్చన. నేను దెబ్బడగూడ గ్రామం నుంచి వచ్చాను. అభయ ఫౌండేషన్లో బ్యూటిషియన్ కోర్సు నేర్చుకోవడానికి వచ్చాను. మా పేరెంట్స్ ప్రాబ్లంలో ఉన్నారు. నా కాళ్ళ మీద నేను ఏదో ఒకటి చేయాలి అనే పట్టుదలతోటి అభయ ఫౌండేషన్కి వచ్చాను బ్యూటిషియన్ నేర్చుకోవడానికి.
అంతేకాదు, దక్షిణాదిన ఎందరో యువతీ యువకులకు డ్రైవింగ్ శిక్షణనందిస్తోంది అభయ ఫౌండేషన్. ఆర్థిక పరిస్థితుల కారణంగా చదువుకోలేకపోయినా ఆత్మబలంతో జీవితంలో దూసుకెళ్లాలని సందేశమిస్తోంది.
ఈ అభయ ఫౌండేషన్లో నేను కోచర్గా ఉన్నాను గత 2 సంవత్సరాలుగా. అయితే ఇక్కడ అందరికీ 20 డేస్ ఫ్రీగా కోర్స్ ఇచ్చి లైసెన్స్ ఇచ్చి 2000 మందికి సుమారు ఇప్పటి వరకు ట్రైనింగ్ ఇచ్చారు ఇక్కడ.
వీటితో పాటు బస్తీల్లో పిల్లలకు ఉచితంగా ట్యూషన్ క్లాసులు నిర్వహిస్తోంది అభయ. విద్యావంతులైన గృహిణులకు ఉపాధి కల్పిస్తూ వారిని ఈవినింగ్ ట్యూషన్స్ కార్యక్రమంలో భాగస్వాములను చేసింది.
Myself is Padma. I am working for Abhaya since last 1 year. Ask is about tuition. Ask is Abhaya Sanskar Kendram. Ask is about the kids for education, to provide a good education, moral support, activities, once in a week dictation and other things.
అవసరం ఏదైనా సరే అభయ ఉన్నదని గమనించండి. అవసరంలో ఉన్న ఎన్నో వందల వేల లక్షల మందికి అభయ చేస్తున్న ఈ కార్యంకి మీరు కూడా సహాయం చేయొచ్చని గమనించండి. సాయం చేద్దాం రండి, అందరినీ ప్రేమిద్దాం, అందరినీ సేవిద్దాం. Love all, serve all, this is our philosophy. Namaskar.
ఈ శరీరం ఉన్నా లేకున్నా మనిషి సేవా కార్యక్రమాల రూపంలో పరిమళించాలి అంటారు స్వామి బాలచంద్ర. అటు ఆధ్యాత్మికతను ఇటు సేవాగుణాన్ని హృదయంలో నింపుకున్నారు. స్వామి బాలచంద్ర ఆధ్వర్యంలో అభయ ఫౌండేషన్ 18వ వార్షికోత్సవం జరుపుకుంటోంది. మరో 100 ఏళ్ల సేవా కార్యక్రమాలకు రూపకల్పన చేస్తోంది. సర్వీస్ విత్ హార్ట్ అన్న నినాదం సమాజంలో మరిన్ని హృదయాలను కదిలించి అవసరంలో ఉన్న అందరికీ సాయం అందాలన్న అభయ ఫౌండేషన్ లక్ష్యం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.